చూసారు కదా, పచ్చి కొబ్బరి బెల్లంతో ఉండలండి. చాలా బాగుంటాయండి, ప్రతి ఒక్కరు తినొచ్చు. చూడటానికి కూడా చాలా బాగున్నాయి కదా, ఇదిగో చూడండి. అలాగే ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఎలా చేయాలో ఏమేం కావాలో చూపిస్తాను, రండి. హలో అండి, హాయ్ అందరికీ. మనము కొబ్బరి ఉండలు చేయబోతున్నామండి. ఇదిగోండి, ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరిని వెనకాల ఉండే ఈ నల్లదంతా తీసేసానండి. తీసేసి చిన్న ముక్కలు కట్ చేస్తాను. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా మిక్సీ జార్ తీసుకొని మనం మొత్తం మెత్తగా పట్టుకోవాలన్నమాట. ముందుగా ఇది మిక్సీ పట్టుకుందామండి. కొబ్బరిని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. అలాగే మిగతా కొబ్బరి అంతా కూడా ముక్కలు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. ఇందులో రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. అలాగే ఇదిగోండి, కప్పుతో కొబ్బరి వేసేస్తున్నాను. మనం రెండు కప్పులు కొబ్బరి తీసుకున్నామండి. రెండు కప్పులు కొబ్బరికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ నెయ్యి ఇలాగే మనకి ఈ నెయ్యి అంతా కూడా కొబ్బరిలో కలిసిపోయాలి కలిసిపోవాలండి. ఇలాగ బాగా కలిపేసుకోవాలి. ఈ కొబ్బరిని బాగా వేయించుకోవాలి. అలాగే పక్కన బెల్లం పెట్టేసుకుందామండి. అట్లాగే మనం ఇదిగోండి, ఈ కప్పుతో రెండు కప్పుల్లో కొబ్బరి తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం అండి. ఇదిగోండి, ఒక గిన్నెలోకి వేసేసి ఇది మనం కరిగించుకోవాలండి.
పక్కన పొయ్యి మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని కరిగించాలండి. ఇది సిమ్లో పెట్టేస్తే నీళ్ళు కూడా పోయే అవసరం లేదు. మనకి నీళ్లు పోస్తే మళ్ళీ కొబ్బరిలోకి ఆ నీళ్ళు ఇదవ్వటానికి చాలా టైం పడుతుంది. లేదు అంటే ఆ బెల్లంలో ఏం లేదు, శుభ్రంగానే ఉంది అనుకుంటే మనం డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. బెల్లాన్ని మనం కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా, ఎందుకంటే మనం ఇందులో నీళ్ళు వేయలేదు కదా, కలుపుతూ ఉండాలి ఇలాగా. బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏం రానవసరం లేదు మనకి. ఇంకా ఈ కొబ్బరి వేగాలండి, ఆ బెల్లం కూడా కరగాలి. ఇవి కాస్త వేయించుకోవాలి. ఇంకా మనం మనకి బెల్లం కరిగిందండి. ఇప్పుడు మనం ఈ కొబ్బరిలోకి బెల్లం వేసేసుకోవాలి. ఇలా అడుగునే ఉన్న నలకలు ఉన్నా కూడా కనిపిస్తాయి మనకి. ఇదిగోండి ఇలా మనం ఈ పాకంలో నీళ్ళు ఏమీ వేయలేదండి, ఉట్టి బెల్లం కరిగి ఇలా అయిందనమాట. ఇదిగోండి ఇలా వడపోసుకుంటే అడుగునే ఉన్న నలకలు ఉన్నా కూడా వచ్చేస్తాయి. పెద్దగా నలకలు ఏమీ లేవండి. ఇదిగోండి వడపోసేసుకుందాం మనం ఇలాగా. ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తం. ఇప్పుడు ఇదంతా ఉడికి బాగా దగ్గరికి వచ్చే వరకు ఉంచుకోవాలండి మనం. ఇది టైం పడుతుంది. మనం మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి.
అలాగే ఇదిగోండి ఈ యాలక్కాయలు మనం కొంచెం దంచుకోవాలండి, లేదంటే కొంచెం షుగర్ వేసి మిక్సీలో కూడా పౌడర్ చేసుకోవచ్చు. ఇవి కొన్నే కాబట్టి మనం చిన్న రోట్లో దంచుకుందామండి. ఈ లోపల అవి మగ్గుతూ ఉంటాయి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇది మనకి ఇంకా టైం పడుతుంది. ఇదిగోండి ఇలా పట్టుకుంటే ఉండొచ్చేయాలి. చూసారు కదా, ఇంకా ఉండ రాలేదు. ఇది ఇలాగే సిమ్లో పెట్టేసుకొని బాగా దగ్గరికి రానివ్వాలి. దీనికి మూత అవసరం లేదండి, మామూలుగానే ఇలా ఉంచేస్తే సరిపోతూ ఉంటుంది. కాకపోతే అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి మనం. అలాగే ఇప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా ఉండ కట్టేస్తుంది, చూసారు కదా. ఇదిగోండి ఇలా ఉండ కట్టేస్తుంది కదా. ఇంక ఇది మనకి రెడీ అయిపోయిందండి. ఇందులో మనం యాలకుల పొడి వేసుకోవాలి. ఇదిగోండి మనం ఇందాక దంచి పెట్టుకున్న యాలకుల పొడి కొంచెం వేసేసాను. కలిపేసుకొని అలాగే ఇదిగోండి ఇవి జీడిపప్పు ముక్కలండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే ఇదిగోండి తాలింపు వేసి చిన్న కళాయి తీసుకుని నెయ్యి వేసుకున్నాము. ఇప్పుడు ఇవి మనం ఏం చేసుకోవాలి, ఈ జీడిపప్పు ముక్కలు కూడా ఇందులో వేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇంకా ఈ జీడిపప్పు ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. మనకి ఇంకా బాదం పప్పు కానీ పల్లీలు కానీ కావాలంటే వేసుకోవచ్చండి. ఇవి లైట్గా కలర్ మారే మారే వరకు వేయించుకోవాలి.
చూసారు కదా, కలర్ మారే వరకు వేయించుకున్నాము. ఇందులో వేసేస్తున్నాను. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి. ఒకసారి కలిపేసుకున్నాం మొత్తం. ఇది కాస్త చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకుందామండి. చూసారు కదా, చల్లారిపోయిందండి ఈ విధంగా. ఇప్పుడు మనం ఇది ఉండలుగా చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులోకి తీసుకొని ఇలాగా గట్టిగా ఒత్తితే ఉండైపోతుంది. ఇందులో మనం నెయ్యి వేసాం కదండి, ఇంకా మనం చేతికి నెయ్యి రాసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, చూసారు కదా, ఇలాగా ఉండ రెడీ అయిపోయింది. ఇది మనం వేసిన జీడిపప్పులు కూడా కనిపిస్తున్నాయి. ఇలా గట్టిగా ఒత్తుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇవి మనకి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి. కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో నీళ్ళు ఏమీ పోసుకోలేదు కదా. నేను ఇంతకు ముందు సారి చేశానండి, అయితే మా పిల్లలు మళ్ళీ అడిగారని చేస్తున్నాను. ఈ కొబ్బరి ఉండలు అయితే చాలా బాగుంటాయండి. పిల్లలు ఎవర ఎవరైనా బలహీనంగా ఉన్నా, అలాగే పెద్దవాళ్ళకి కూడా తింటే చాలా మంచిదండి. కొబ్బరి మనకి బలమైన ఆహారం కాబట్టి, అలాగే బెల్లం మన ఒంటికి మంచిదే. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మిగతా అన్నీ చుట్టేసుకుందాం. చూసారు కదా, పచ్చి కొబ్బరి బెల్లంతో ఉండలండి.